మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఫోన్ ట్యాపింగ్ లో ప్రభుత్వం బాగా సీరియస్ గా ఉంది. అధికారులు ఇస్తున్న వాంగ్మూలాలను బట్టి కేసీఆర్ మీద కేసీఆర్ ను విచారణకు రమ్మనే అవకాశం ఉందా సార్?
వందకు వంద శాతం ఉంటుంది. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్కు ప్రధాన బాధ్యుడు కేసీఆర్. ఇప్పుడు జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అనేది ఏదైతున్నదో ఇది ముఖ్యమంత్రి గారి యొక్క పరిధిలో ఉంటుంది జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్. ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఏదైతుందో ముఖ్యమంత్రి గారి పరిధిలో ఉన్నటువంటి ఒక జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ పరిధిలో జరుగుతుంది. లా అండ్ ఆర్డర్ అనేది ఏదైతుందో home is different from law and order. ఇది లా అండ్ ఆర్డర్ కింద ఏదైతుందో ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన సూచనలకు అనుగుణంగా ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఇలా కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో on their own they can seize of the matter. కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో on their own they can seize of the matter and refer to C B I. కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో ఇది సైబర్ క్రైమ్ కింద భావించి టెలిఫోన్ ట్యాపింగ్ అనేది ఏదైతుందో ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి వచ్చే అంశం అని చెప్పి అంటారు. Phone tapping straight away they can seize of the matter and they can take up the investigation through C B I. K C R వందకు వంద శాతం ఇందులో ఇరుక్కపోతారు, వందకు వంద శాతం ఇరుక్కపోతారు. మీకు నేను గుర్తు చేస్తాను. నేను ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద ఓటుకు నోటు అనేది ఒక ఆరోపణ వచ్చింది కదా, అప్పుడు ఇమీడియట్గా చంద్రబాబు నాయుడు గారి మీద టెలిఫోన్ ట్యాపింగ్ ఆరోపణ వచ్చింది, మీకు గుర్తుండి ఉంటుంది చంద్రబాబు నాయుడు గారి. దానికి దీనికి ఏదైతుందో కౌంటర్ చేసి రెండింటి సర్దుమనుకుంటే ప్రయత్నం చేసి తప్పకుండా కేసీఆర్ ఏదైతుందో ఇందులో ఫిక్స్ అప్ అయింది. గుడియను చేయుచుడు అది అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ప్రభుత్వం అధికారానికి వచ్చినప్పుడు శాశ్వతంగా ప్రభుత్వం ఉంటా అనుకుంటాడు. అధికారానికి వచ్చినోడు ఏదైతుందో అది కాల పరిమితితో ఎన్నికైనా అని అనుకోడు, ప్రజాభిప్రాయానికి అనుగుణంగా నేను అధికారం ఉంటా అని చెప్పి అనుకోడు. నేను శాశ్వత రాచరిక వ్యవస్థలో నేను ప్రధానమంత్రి అయినా అనుకుంటాడు, వాడైనా వీడైనా ఎవడైనా అని చెప్పి అంటాడు. ఈ చెప్తిగానే ఆయనకు ఆయన పదవి కాలం అనేది పరిమితమైందని చెప్పి భావించండి అంటున్నా. శాశ్వతం అనుకోనేది ఇటువంటి పొరపాలు చేస్తుంటాడు. శాశ్వతం అనుకోని ప్రతి దాని మీద విచారణ ఉంటుంది, ప్రతి దాని మీద విచారణ ఉంటుంది. ఇవాళ కేసీఆర్ కుప్పకూలడానికి కారణం ఏంటి అంటే స్వయంకృత అపరాధం. కేసీఆర్ కుప్పకూలడానికి కారణం ఏంటి అంటే స్వయంకృత అపరాధం. ఆయనకి ఏదైతుందో ఇలా బేసిక్గా టీఆర్ఎస్ పార్టీ ఏర్పడ్డదే తెలంగాణ రాష్ట్రం కొరకు, తెలంగాణ ప్రాంతం కొరకు ఏర్పడ్డది. దాన్ని రాజకీయ పార్టీగా మార్చడమే కాకుండా దాన్ని భారత రాష్ట్ర సమితి విస్తరింప చేయాలని చెప్పి ఎప్పుడైతే భావించినవో ఇక అది భస్మాసుర హస్తం అయిపోయింది. నువ్వు ఎప్పుడైతే బీఆర్ఎస్గా దాన్ని విస్తరింప చేయాలని చెప్పి భావించినవో అది నీకు భస్మాసుర హస్తం అయిపోయింది. మనిషికి ఆశ అనేది ఎట్లుంటుంది అనేది ఇంకో ఉదాహరణ చెప్పండి.